ఈ చిత్ర మామూలుది కాదండి. ఫైనల్‌గా అయితే వినోద్‌తో అయితే తన మెడలో అయితే తాళి కట్టించుకుందనమాట. యాక్చువల్‌గా వినోద్ తాళి కట్టేవాడు కాదనమాట. ఇంకా చిత్ర అయితే నువ్వు గాని ఈ క్షణం నా మెడలో తాళి కట్టకపోతే నేను చచ్చిపోతాను, జీవితంలో నువ్వు నా మొహం చూడొద్దు అనేసి చిత్ర బ్లాక్‌మెయిల్ చేస్తదనమాట. ఇంకా అందుకని వినోద్ అయితే చిత్ర మెడలో తాళి కట్టాల్సి వస్తుందన్నమాట. అప్పటికి బాగి వద్దు వినోద్, వద్దు వినోద్ కట్టొద్దు అని అంటూనే ఉంటుంది. అయినా బాగి మాట లెక్క చేయడనమాట. ఇంకా ఇంకా తాళి కట్టేశాక నిర్మలమ్మ, సదాశివమ్మ, అమరు అందరూ వస్తారనమాట వినోద్ దగ్గరికి. ఏంట్రా వినోద్ మాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి వినోద్ని అయితే చంప మీద లాగిపెట్టి సదాశివం ఒకటి కొడతాడండి. భలే ఉంటుంది ఆ సీన్ అయితే. ఇంకా ఏంటి వినోద్ అసలు నేను నీ అన్నయ్యనరా, నా మాట కూడా నమ్మకం లేదా నీకు? నీకు పెళ్లి చేస్తానని చెప్పాను కదరా అసలు. అయినా కానీ మీరిద్దరు ఇవాళ గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారని నాకు తెలుసురా. ఇదిగో చిత్రం దత్తత తీసుకున్న పేరెంట్స్ని అయితే ఈ పెళ్ళికి తీసుకురావాలనే నేను వెళ్ళానురా, ఇదిగో వాళ్ళ పేరెంట్స్ వీళ్ళేరా అసలా అనేసి అమర్ అంటాడనమాట. అయినా కానీ నేను చెప్తూనే ఉన్నానండి తాళి కట్టద్దు కట్టద్దని, నా మాట అస్సలు వినలేదండి అనేసి బాగి అంటదనమాట. అయినా మీ మాట ఎందుకు వినాలా, మీ మాట వింటే పెళ్ళి ఆపడానికా, అసలు నిన్నటి నుంచి నాకేదో చెప్పాలనుకుంటున్నారు కదా ఏంటది అనేసి వినోద్ అయితే బాగీని అంటూ ఉంటాడనమాట. అసలు చిత్ర ఎలాంటిదో తెలుసా అని చిత్ర చిత్ర అంటూ ఉంటే బాగి ఇంకా చెప్పొద్దు అనేసి అమర్ అయితే తల అడ్డంగా ఊపుతాడనమాట. ఇంకా బాగి సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి దేవుడి దర్శనం చేయొచ్చు అనేసి అమర్ అంటాడనమాట. అంతేనా అమర్, అంతేనా అమర్ అనేసి మనోహరి అయితే షాక్ అయిద్ది అనమాట. ఇంకా చిత్రని వినోద్ని తీసుకెళ్ళి దర్శనానికి తీసుకెళ్ళిద్ది మనోహరి. ఏంటండి నిజం తెలియనీకుండా చేశారు అనేసి ఇంకా బాగి అంటదనమాట. అవునరా అమర్, అసలు ఆ వినోద్కి అయితే నిజం చెప్పొచ్చు కదా, నీ మాట వింటాడు కదా అనేసి సదాశివన్, నిర్మలమ్మ ఇంకా చిత్రం దత్తత తీసుకున్న పేరెంట్స్ అందరూ అంటూ ఉంటారు నిజం చెప్పొచ్చు కదా వినోద్కి అనేసి. నాన్న అసలైతే వినోద్ చిన్నప్పటి నుంచి చాలా సెన్సిటివ్, తన భార్య చేతిలో మోసపోయాడని తెలిస్తే తన మనసు ముక్కలైపోద్ది నాన్న, అందుకే ఈ విషయం చెప్పలేదు. బాగి ఎలాగైనా మనమైతే చిత్రను మంచిగా మార్చుకొని ఒక దారిలో పెట్టాలి, అంతే దీనికి సొల్యూషన్ అనేసి అమర్ తేల్చేస్తాడనమాట. ఇంకా సరే అనని అందరూ ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంకో పక్క మన రణ్వీర్ అయితే టెన్షన్గా కూర్చొని ఉంటాడు ఇంట్లో అయితే కలకత్తాలో. ఇంకా లాయర్ వచ్చేసి రణ్వీర్ అసలు నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ అయితే నీ మీద చీటింగ్ కేసు పెట్టడానికి వెళ్తున్నారు, ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు అనేసి లాయర్ అంటూ ఉంటే, అయినా ఆస్తులు అయితే ఇంకా నా దగ్గరే ఉన్నాయని చెప్పకపోయారా అనేసి రణ్వీర్ అంటాడనమాట. అయినా కానీ వాళ్ళు ఎవ్వరు వినట్లేదు, వాళ్ళు కోర్టుకు వెళ్తారంట అనేసి ఇంకా లాయర్ అంటూ ఉంటే, అసలైతే అంజలిని చంపేస్తే కానీ నాకు ఈ ఆస్తులన్నీ రావు, ఎలాగైనా అంజలిని చంపేయాలి అనేసి రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే మన ఆరు అయితే గుప్తా గారితో మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు బాలిక ఈ టెన్షన్, నాతో పాటు పైలోకానికి రావచ్చు కదా అనేసి గుప్తా గారు అంటూ ఉంటే, నేను ఎలాగైనా అసలు చిత్రం నుంచి బాగిని కాపాడాలి, నేను రాను, ఇంకా నాకు టైం ఉంది పద్దెనిమిది రోజులు అనేసి ఆరు అంటూ ఉంటే, ఇప్పుడు కాపాడతావు మళ్ళీ రాబోయే గండం నుంచి నువ్వు ఎలా కాపాడతావు అనేసి గుప్తా గారు అంటారనమాట. రాబోయే గండమా ఏంటి గుప్తా గారు అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే గుప్తా గారు అయితే చెప్పరనమాట. ఇంకో పక్క నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.